నమస్తే Rajesh గారు. Rajesh గారు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఇసుక దోపిడీ ఇక దేశంలో ఎక్కడ జరగదు అనేటటువంటి రీతిలో ప్రస్తుతం అన్ని వైపుల నుంచి కామెంట్లు వినపడుతున్నాయి. దాన్ని కట్టడి చేయాల్సినటువంటి, దాని మీద నిజ నిర్ధారణ కమిటీగా నివేదిక ఇవ్వాల్సినటువంటి కలెక్టర్లు కూడా అన్ని జిల్లాల కలెక్టర్లు ఏకవాక్య తీర్మానాల అబ్బే అసలు మా జిల్లాలో ఏమీ లేదండి అని ఇచ్చినటువంటి నివేదిక చూసి ఏకంగా ఎన్జీటీఏ ఏంటి పరిస్థితి, అసలు ఇంత దారుణమా, ఎంత సిగ్గుమాలినతనమా అని చెప్పేసి చివాట్లు పెట్టే పరిస్థితి ఒక పక్క అయితే, ఈరోజు వార్తాపత్రికల్లో కళ్ళకు కట్టినట్టుగా ఏ రకంగా దోపిడీ జరుగుతుందని చెప్పేసి అన్ని పేపర్లు ఆల్మోస్ట్ ఆల్ ఇచ్చినటువంటి వార్తా కథనాలు చూస్తుంటే అసలు ఏమైపోతుందో రేపటి రోజున అసలు భూగర్భ జలం అనేది మనం ఏదో మ్యూజియంలో చూడాల్సిన పరిస్థితి ఆ రోజుల్లో ఉండేదట, ఈ రోజుల్లో అడుగంటిపోయింది, ఇలా ఉంటుందని చెప్పేసి చూడాల్సిన పరిస్థితి వస్తుందో అని చెప్పేసి ఒక పక్క బాధ, భయం కలుగుతుంది. ఏం జరుగుతుందంటారు అసలు ఆంధ్రప్రదేశ్లో?
ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని వరుసపెట్టి కేసులు నమోదైనాయి. అందులో ఒక కేసు ఏంటంటే, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున ప్రకృతి వనరైన ఇసుకని వినియోగదారులకు ఉచితంగా అందించారు. ప్రభుత్వం తరపున రాయల్టీ వసూలు చేయకుండా అక్కడ లోడింగ్ ఛార్జెస్ వరకు పే చేసి ఇసుకని మీ అవసరాల రీత్యా తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పని ప్రజలకు వెసులుబాటు కల్పించారు.
అవును.
దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయానికి గంటికి పడుతుంది అని చెప్పని, అంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయ పర్యవసానం ప్రజలకి ఈ ఉచితంగా ఇసుక ఇవ్వటం వల్ల ప్రభుత్వ ఆదాయానికి గండిపడింది అని చెప్పని, ఇది ప్రజాధన దుర్వినియోగం అని చెప్పని ఆయన మీద కేసు నమోదు చేశారు. అంటే ప్రకృతి వనరైన ఇసుకని దోచుకోవాలి, దాచుకోవాలి తప్ప ప్రజలకు ఉచితంగా ఎట్లిస్తావు? ఆ ఇసుక పాలసీని అడ్డం పెట్టుకొని పాలకులుగా ఉన్నాళ్ళు అడ్డగోలుగా దోచేసుకోవాలి, అంతేగాని ప్రజలకు ఉచితంగా ఇస్తారా అని చెప్పని కేసు పెట్టారు. ఇప్పుడు ఇవాళ వీళ్ళు అమలు చేస్తున్న పాలసీ ఏంటి? ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే ఆ రోజు ఉచితంగా ఇస్తున్న ఇసుక పాలసీని రద్దు చేశారు.
అవును.
రద్దు చేసి కొన్ని నెలల పాటు రాష్ట్రంలో ఇసుక అందుబాటులో లేదు. అధికార పార్టీ నాయకులు బ్లాక్ మార్కెట్లో అమ్మటానికి ఇసుక దొరికింది. సగం సగం ఇళ్ళు ఆగిపోయిన వాళ్ళు ఎవరికి కూడా వాళ్ళ పనులు పూర్తి చేసుకోవడానికి ప్రకృతి వనరైన ఇసుక దొరకని పక్షంలో బ్లాక్ మార్కెట్లో కొనుక్కున్నారు. దాని మీద మనం చాలా సోషల్ మీడియాలో కూడా వీడియోలు చూసాం.
అవును అవును, మనం కూడా చాలా చేసాం కదా.
ఏది సూట్ కేసుల్లో స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పని, బంగారం స్మగ్లింగ్ చేసినట్టుగా. అట్లాంటిది ఈ ప్రభుత్వ హయాంలో అడ్డగోలుగా ఇసుక దోపిడీ జరుగుతుంది, అనుమతికి మించి దోపిడీ చేస్తున్నారు, అనుమతి తీసుకున్న దానికన్నా అధికంగా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి, పక్క రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు అని చెప్పని దండా నాగేంద్ర అని చెప్పని పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఆయన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ ఫైల్ చేసిన దరిమిలా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కలెక్టర్ నుంచి వివరణ కోరి వాళ్ళు స్వయంగా నిర్ధారించుకున్న తర్వాత ఈ దోపిడీ వాస్తవమే అని చెప్పని ఒక అంచనాకు వచ్చిన తర్వాత గత సంవత్సరం 110 రీచ్లకు సంబంధించిన అనుమతులు రద్దు చేస్తూ రాష్ట్ర అవసరాల రీత్యా ఒక 40 రీచ్లకు అనుమతి ఇచ్చారు. అనుమతిస్తూ కూడా ఏం చెప్పారంటే, మీరు హెవీ మెషినరీ వాడటానికి వీల్లేదు, మాన్యువల్గా లోడింగ్ జరగాలి, హెవీ మెషినరీని అడ్డం పెట్టి నదీ గర్భాలు మొత్తం దోచేస్తామంటే కుదరదు అని చెప్పని వాళ్ళకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అంటే పేరుకి 40 రీచ్లు అని చెప్పని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతులు ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కదా ఇక్కడ వీళ్ళు పర్యవేక్షించేది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే 40 రీచ్లే జరుగుతున్నాయి, మాన్యువల్గానే లోడింగ్ జరుగుతుందని చెప్పని చెబుతా 1000 రీచుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ స్థానిక నాయకులు వాళ్ళ ఇష్టారీతిన ఎవరు ఎక్కడ అనుకుంటే అక్కడ దోపిడీ చేసేయడం మొదలుపెట్టారు. ఈ దోపిడీకి సంబంధించి కూడా సెంట్రలైజ్డ్గా తాడేపల్లికి మామూలు అందుతాయి అని చెప్పని మీరు ఆ మధ్య కొవ్వూరులో ఆ కొవ్వూరు ఇసుక రీచి తీసుకున్న ఒక వైసీపీ కార్యకర్త నెలకి 20 కోట్లు కట్టాలి, నాకు ఇక్కడ వైబుల్ అవ్వట్లేదు, నేను కష్టాల పాలవుతున్నా, కాబట్టి నాకు ఏదైనా వెసులుబాటు ఇవ్వండి, కొంత టైం గడువు ఇవ్వండి అని చెప్పని చెప్పినా కూడా అతను వేధింపులకు గురి చేశారని చెప్పని ఆత్మహత్య చేసుకున్నది కూడా చూసాం మనం.
అవును.
కాంట్రాక్టరు అంటే ఇక్కడ నిర్దాక్షిణ్యంగా ముక్కుపిండి వసూలు చేస్తూ ఉన్నారు, మాకు నెలకింత పంపించాల్సిందే అని చెప్పని. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రీచుల నుంచి ఎన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల మామూలు వసూలు అయి ఉంటాయి. ఈ సందర్భంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి మళ్ళీ మళ్ళీ ఫిర్యాదులు చేయడం జరిగింది. మీరు 40 రీచ్లు అన్నారు, కానీ వందల రీచుల్లో తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి, పర్యావరణ అనుమతులను ఉల్లంఘించి తవ్వుతూ ఉన్నారు, కోస్టల్ రెగ్యులేషన్ జోన్ పరిధి దాటి తవ్వుతూ ఉన్నారు. కాబట్టి ఇది ప్రకృతి విధ్వంసం జరుగుతుంది, వనరుల లూటీ జరుగుతుంది, అవినీతి జరుగుతూ ఉంది, మీరు ఇది అరికట్టాలి అని చెప్పని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో పదే పదే కేసులు ఫైల్ చేసిన తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లని వివరణ ఇవ్వమని అడిగారు. కలెక్టర్లందరూ మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే ముక్త కంఠంతో రాష్ట్రంలో ఉన్న ఇసుక అక్రమ తవ్వకాల అబ్బెబ్బెబ్బే అది ఎక్కడున్నాయండి అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, కలెక్టర్లు పర్యటనకు వస్తున్నారు అనగానే ఈ మైనింగ్ డిపార్ట్మెంట్లో ఈ లాలూచీ పనులకు అలవాటు పడ్డ ఉద్యోగులు ఏం చేస్తున్నారు, కలెక్టర్ గారు వస్తున్నారని చెప్పి వాళ్ళకి ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వాళ్ళ మెషినరీ మొత్తం దాచిపెట్టేసేయటం. సరే మెషినరీ దాచిపెట్టేస్తారు, తవ్విన గుంతలు కనిపిస్తాయి కదా అక్కడ. ఇప్పటికిప్పుడు మెషినరీ అక్కడ కనపడకపోవచ్చు, కానీ తవ్విన గుంతలు అక్కడే ఉంటాయి కదా, వాటిని చూసి నిర్ధారణ చేసుకోవాలి కదా. లేదు 2 కిలోమీటర్ల అవతల తవ్వకాలు జరుగుతున్నాయి అనుకో, 2 కిలోమీటర్ల యువతలకు తీసుకొచ్చి ఏం లేవు సార్ ఇక్కడ, వాళ్ళు ఏదో ఆ కారులో వస్తారు కలెక్టర్ వాళ్ళు, అక్కడ కట్ట మీద నిలబడి చూస్తారు, వాళ్ళ కంచూపు మేరలో అని కనిపిస్తే సరే, లేదంటే వెళ్ళిపోతారు వాళ్ళు. ఒక రిపోర్ట్ రాస్తున్నారు, ఏం జరగట్లేదండి మా పరిధిలో అని చెప్పని. ఇవాళ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళకి అనుమానం వచ్చింది, యూనిఫామ్గా రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లందరూ ఫోటోస్టాట్ కాపీలాగా ఒకే రిపోర్ట్ ఎట్లా ఇచ్చారు, పదజాలం కూడా మార్పు లేదు, ఇదేదో తేడా కొడుతుందని చెప్పని వాళ్ళు ఏం చేశారంటే ministry for environment and forest కేంద్ర ప్రభుత్వ పర్యావరణ అటవీ శాఖ మంత్రిత్వ శాఖ అధికారుల్ని రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి తెలియనీయకుండా పర్యటనకు పంపించారు. వాళ్ళు వచ్చి ఒక్కొక్క రీచి తిరిగి ఈ జరుగుతున్న దోపిడీ మొత్తాన్ని పసిగట్టి ఫోటో సాక్ష్యాధారాలతోటి, అక్కడ GPS ట్రాకింగులతోటి, కోఆర్డినేట్స్ తోటి ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఎంత స్థాయిలో దోపిడీ జరుగుతుంది, ఎంత హెవీ మిషనరీ వాడుతున్నారు, రోజుకి ఎన్ని లోడ్లు తరలింపు జరుగుతుంది, ఎన్ని రీచ్లు మొత్తం మీద యాక్టివ్గా ఉన్నాయి అని చెప్పని మొత్తం పూర్తి సమాచారాన్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సబ్మిట్ చేయడం జరిగింది. 25 మంది కలెక్టర్లు తప్పుడు సమాచారం ఇచ్చారు. ఇప్పుడు అంటే పాలకులుగా ఉన్న పెద్దల దోపిడీకి కలెక్టర్లు కూడా సహకరిస్తూ వచ్చారు. వీళ్ళందరి వెనక ఉన్న మైనింగ్ డైరెక్టరు వెంకటరెడ్డి అతను ఏం చేస్తున్నాడు? ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇసుకే కాదు కదా, ఈ మధ్యకాలంలో మనం నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల గురించి విన్నాం, గ్రానైట్ తవ్వకాల గురించి వింటున్నాం, సిలికా శాండ్ తవ్వకాల గురించి వింటున్నాం, లాటరైట్ ముసుగులో బాక్సైట్ అక్రమంగా తవ్వకాలు చేస్తున్నారని చెప్పని వింటున్నాం. ఇన్ని అక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటుంటే గుంటూరు జిల్లాలో గ్రావెల్ అక్రమ తవ్వకాల గురించి విన్నాం, మట్టి అక్రమ తవ్వకాల గురించి వింటున్నాం. అంటే కొన్ని లక్షల కోట్ల ప్రకృతి వనరుల్ని యథేచ్ఛగా అధికార పార్టీ నాయకులు లూటీ చేస్తుంటే వాళ్ళకు ఒక 5 సంవత్సరాలకు ప్రజలు అధికారం కట్టబెట్టారు కదా అని చెప్పని ఈ మొత్తం రాష్ట్రం మీద వాళ్ళకి యాజమాన్యం దక్కినట్టుగా, ప్రకృతి వనరుల మీద కూడా వాళ్ళకి గుత్తాధిపత్యం దక్కినట్టుగా వాళ్ళు దోచేసుకొని తింటా ఉంటుంటే, వాళ్ళకి హక్కుభుక్తంగా సంక్రమించినట్టుగా వాళ్ళు దోచుకొని తింటా ఉంటుంటే ప్రభుత్వ విభాగాలు ఏం చేస్తున్నాయి? ఎందుకు ఉదాసీనంగా మెనుకుంటున్నారు? అందరూ కలిపి వాటాలు పంచుకోబట్టేగా ఇవాళ ఇంత బాహాటంగా దోపిడీ జరుగుతున్న సందర్భంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పూర్తి వివరాలు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా నిశ్చేష్టులైపోయి వాళ్ళు అంచనా వేసింది ఏంటి అంటే ఒక్కొక్క రీచ్లో రోజుకి 2000 టన్నుల ఇసుక తరలింపు జరుగుతుంది. అంటే 500 రీచ్లు అంటే రోజుకి 1,00,000 టన్నుల ఇసుక. 2 సంవత్సరాలుగా 7,30,00,000 టన్నుల ఇసుకని ఒక్కొక్క టన్నుకు 475 రూపాయల చొప్పున వసూలు చేశారంట. అంటే దాదాపుగా మీకు 3.5-4 వేల కోట్ల రూపాయలు ఇసుక 2 సంవత్సరాల కాలంలో. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంత దోచుంటారు? ప్రకృతి వనరు అది
ఆ 470 రూపాయలైనా ప్రభుత్వ ఖజానాకు రాదు కదా.
రాదు. అన్నీ దొంగ వేబిల్స్. ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఏమంటున్నారు? కాంట్రాక్టర్ని శిక్షించాలి అంటున్నారు. కాంట్రాక్టర్ని ఒక్కడిని శిక్షించడం ఏంటి? పర్యవేక్షించాల్సిన మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? మైనింగ్ విజిలెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు? రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తున్నారు? కలెక్టర్లు ఏం చేస్తున్నారు? నదీ గర్భాలు ఆ రకంగా దోచేస్తుంటే ఇరిగేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ కలిపి నెక్సెస్ లాగా దోచుకుంటున్నారు. ఈ అధికారులందరూ కలిపి నెక్సెస్ లాగా మారుతుంటే ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? అసలు దోపిడీదారులందరూ వాళ్ళే. కాబట్టి వాళ్ళ దాని గురించి ప్రశ్నించారు అని చెప్పని మీకు గుర్తుందా? ఈస్ట్ గోదావరి జిల్లాలో ఏలేశ్వరంలో వరప్రసాద్ అనే ఒక కుర్రాడికి పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేశారు. ఎందుకు? ఈ అక్రమ ఇసుక రవాణాను అడ్డుకున్నాడు అని చెప్పని. ఇవాళ కృష్ణా జిల్లాలో చల్లపల్లిలో నాకు తెలిసి ఒక జెడ్పీటీసీ అనుకుంటా రాజీనామా చేశారు వాళ్ళు. అక్కడ హత్యలు జరిగినాయి.
అంటే ఇంత స్థాయిలో ఇంత బాహాటంగా వనరుల దోపిడీ జరుగుతుంటే ఇప్పుడు దీన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తున్నారు. ఈ ఇంత పరిస్థితి ఉత్పన్నం అయిన తర్వాత సుప్రీంకోర్టు ఇన్కమ్ ట్యాక్స్, ఈడీలని మోహరింపజేయాలి వీళ్ళ మీద. ఈ దోపిడీ సొమ్ము ఎక్కడుంది? ఇంత బాహాటంగా ప్రకృతి వనరుల దోపిడీకి గురవుతుంటే ప్రభుత్వ విభాగాలు ఏం చేస్తున్నాయి ఈనాళ్ళ నుంచి? మీకు హేమంత్ సోరెన్ అరెస్ట్ చేశారు మొన్న, ఆయన అధికారాన్ని అడ్డుపెట్టి మైనింగ్ అక్రమాలకు పాల్పడ్డాడు అని చెప్పని.
అవును.
మరి వాళ్ళ రాష్ట్రంలో ఇన్ని రకాల వనరుల లూటీ జరుగుతుంటే మనం చూస్తున్నాం, కొల్లేరులో రాజశేఖర రెడ్డి గారి హయాంలో బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసిన చెరువుల్ని ఇప్పుడు అక్కడ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఆయన అనుమతితోటి ఎకరానికి ఇంత అని చెప్పని మామూలు తీసుకొని వేల ఎకరాలు మళ్ళీ చెరువులు తోకటానికి అనుమతి ఇచ్చారంట. పెద్ద పెద్ద మెషిన్స్ తోటి పనిచేస్తున్నాయంట. అంటే ఇంకా 2 నెలల్లోకి అధికారం వచ్చినా కూడా యథేచ్ఛగా ఇక మళ్ళీ ఇప్పుడు పోతే ఇక మళ్ళీ జీవితంలో అవకాశం దక్కుతో దక్కుతో అన్నట్టుగా ఎవరికి దొరికింది అటు దోచుకొని తింటా ఉంటుంటే 100కి 100 రూపాయలు వీళ్ళందరినీ శిక్షార్హులు చేయాలి. ప్రతి రూపాయిని ఆ దోచుకున్న సొమ్ముని రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద వాళ్ళ ఆస్తుల నుంచి వసూలు చేయాలి. ఈ దోచుకున్న డబ్బు మొత్తాన్ని ఖర్చు పెట్టి రేపు ఎన్నికల్లో మళ్ళీ అధికారం దక్కించుకోవాలని చూస్తున్నారు వీళ్ళు. వాళ్ళ ఆర్థిక మూలాల్ని దెబ్బకొట్టాలి. ప్రభుత్వ విభాగాలు కఠినమైన చర్యలు తీసుకోవాలి, చట్టాలు ప్రయోగించాలి, శిక్షార్హులు చేయాలి. ఇవాళ ప్రజలు ఒక అవకాశం వాళ్ళకి అధికారం రూపంలో ఇచ్చారు కదా అని చెప్పని ఆ అధికారాన్ని అడ్డుపెట్టి ఇంత బాహాటపు దోపిడీకి ప్రయత్నిస్తారా? ఖచ్చితంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దృష్టికి వచ్చిన ఇప్పుడు ఈ వాస్తవాలు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తున్నారు కాబట్టి గౌరవ సుప్రీంకోర్టు సరైన రీతిలో స్పందిస్తుందా లేదా, అసలు సిసలు దోషుల్ని ఇవాళ చట్టం ముందు దోషులుగా నిలబెడతారా లేదా? గౌరవ సుప్రీంకోర్టు కన్నా పెద్ద న్యాయస్థానం లేదు. వారి దృష్టికే ఇవాళ వాస్తవాలతో కూడుకున్న ప్రభుత్వ అధికారులు ఇచ్చిన రిపోర్టు వాళ్ళ దృష్టికి వస్తున్నప్పుడు ఏ వ్యవస్థలు ఎంత పారదర్శకంగా, ఎంత కఠినంగా, ఎంత బాధ్యతాయుతంగా పనిచేస్తాయో మనం వేచి చూద్దాం.